Hi all, high protein ఉన్న మొలకలతో పెసర దోశ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నిజమండి, ఒక్కసారి ట్రై చేయండి. ఒక్క దోశ తిన్నా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మళ్ళీ నెక్స్ట్ టైం చేసుకోవాలని ఖచ్చితంగా అనుకున్న రెసిపీ అండి. ఈ రెసిపీ కోసం ఒక కప్పు మొలకలు వచ్చిన పెసరపప్పు తీసుకున్నాను. వాటిని మిక్సీ జార్లో వేసుకొని next 2 tablespoon rice, 1 tablespoon పచ్చిశనగపప్పు, హాఫ్ స్పూన్ మెంతులు ఒక 4 అవర్స్ నానబెట్టుకున్నానండి. వీటిని కూడా మిక్సీ జార్లో వేసుకొని 2 పచ్చిమిరపకాయలని ఇలా కట్ చేసేసుకొని వేసుకుంటున్నాను. కొంచెం అల్లం కూడా యాడ్ చేసుకొని ఒక కప్పు కరివేపాకు, కొంచెం జీరా వేసుకొని స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. అంటే దోశ వేసుకోవడానికి మనకి వీలు ఉండేటట్టు గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని చూడండి, ఇలా ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ దోశ టేస్ట్ని ఇంకా ఎక్కువ చేయడానికి ఒక బౌల్ తీసుకొని కొంచెం తురుముకున్న క్యారెట్, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, తురుముకున్న బీట్రూట్, కొంచెం కొత్తిమీర, కొంచెం సాల్ట్, కొంచెం కారం, కొంచెం లెమన్ జ్యూస్ వేసుకొని మిక్స్ చేసి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్కి ఆయిల్ అప్లై చేసుకోవాలి. నేను ఇక్కడ ఆనియన్ తోటి ఆయిల్ని ప్యాన్ మొత్తం కవర్ అయ్యేలాగా అప్లై చేస్తున్నాను. ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒకసారి వాటర్ ఇలా చల్లుకోవాలి. నెక్స్ట్ ఇంకా దోశ వేయడం స్టార్ట్ చేయాలి. ఇలా దోశ వేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత ఆయిల్ని దోశ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా వేసుకొని దోశని రివర్స్ చేసుకోవాలి. అటువైపు కూడా బాగా కాలిన తర్వాత మనం ఆల్రెడీ దోశ మీద వేసుకోవడానికి రెడీ చేసుకున్నాం కదా, దానిని దోశ అంతా అప్లై చేసుకోవాలి. నేను ఇక్కడ దోశ హాఫ్ వరకే అప్లై చేస్తున్నాను. ఇలా వేసుకొని దోశని ఫోల్డ్ చేసుకోవాలి. అదేనండి, మొలకలతో పెసర దోశ రెడీ అయిపోయింది. నేను దీనికి వేరుశనగపప్పు చట్నీ కాంబినేషన్గా చేసుకున్నాను. ఈ రెసిపీ మీకు నచ్చితే please like, share and subscribe to my channel. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయాల్సిన రెసిపీ.